Welcome to the Tollytube.
మన సినీ హీరోలలో సూపర్ స్టార్ rajinikanth కి ప్రత్యేకమైన స్థానమే ఉందని చెప్పాలి. భాష ఏదైనా కానీ అతని స్టైల్ కి ఉన్న క్రేజ్ మాత్రం అంతా ఇంతా కాదు. దక్షిణాదినే కాదు, ఉత్తరాదిని కూడా అతని క్రేజ్ విషయానికి వస్తే మాత్రం సేమ్ టు సేమ్. సాధారణ బస్సు కండక్టర్ స్థాయి నుండి సూపర్ స్టార్ గా ఎదగటం, అయినప్పటికీ ఏమాత్రం గర్వం లేకుండా సాధారణ మనిషిగా బతకటం, ఒకప్పుడు తనతో పాటు డ్రైవర్లుగా కండక్టర్లుగా పనిచేసిన తన ఫ్రెండ్స్ తో ఇప్పటికీ వాళ్ళ ఇంటికి వెళ్లి సరదాగా గడపటం, ఇలా rajinikanth చేసే ప్రతి పని కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అదే విధంగా rajinikanth గురించి ఒక విషయం ఈ మధ్య ప్రముఖ పత్రికలో ప్రచురితం అయింది. అదే యథాతథంగా చాలా రోజుల కిందట జరిగిన సంఘటన ఇది. బెంగళూరులో అదో పేరు మోసిన ఆలయం. ఆ రోజు విశిష్ట పర్వదినం కావటంతో రద్దీ ఎక్కువగా ఉంది. అందరిలాగే ఆ వ్యక్తి కూడా ఆలయానికి వెళ్ళాడు. దర్శనం ముగించుకొని ధ్వజస్తంభం పక్కన ఓ అరుగు మీద కూర్చున్నాడు. బాగా మాసిన గడ్డం, పక్షిగూడులా గజిబిజిగా ఉన్న జుట్టు, అత్యంత సాధారణమైన దుస్తులు, వీటిని చూసి ఎవ్వరూ ఆయనను పట్టించుకోలేదు. ఆలయానికి జనం వచ్చి వెళ్తున్నారు. అంతలో ఓ ధనవంతురాలైన ఒక మహిళ ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టింది. తన పర్సులో నుండి చేతికి అందిన డబ్బును బిచ్చగాళ్లకు దానం చేస్తోంది. అలా చేస్తూ ధ్వజస్తంభం పక్కన అరుగు మీద కూర్చున్న మాసిన గడ్డం వ్యక్తిని చూసింది. పాపం అనుకుంది. పర్సులో నుంచి 10 రూపాయలు తీసి దానం చేసింది. ఆ నోటును అందుకున్న వ్యక్తి నిశ్చలంగా ఉన్నాడు. ఆయన నుండి ఎలాంటి ప్రతిస్పందన రాకపోవటం చూసి ఆమె గుడిలోకి వెళ్లి దైవ దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వచ్చింది. అలా వచ్చిన తర్వాత తన కంటపడిన దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. కారణం, ఇందాక తను బిచ్చగాడు అని భావించి 10 రూపాయలు దానం చేసిన వ్యక్తి ఓ ఖరీదైన కారు ఎక్కుతూ కనిపించాడు. వెంటనే ఆమె పరుగున కారు దగ్గరకు వెళ్ళింది. ఆయనను క్షమించమని కోరింది. దానికి ఆయన, మీరేమీ తప్పు చేయలేదు తల్లి, మీ ద్వారా భగవంతుడు నాకు సత్యాన్ని బోధించాడు. సూపర్ స్టార్ అనే నాలోని అహాన్ని తొలగించి నేను సైతం ఓ బిచ్చగాడితో సమానమే సుమా అనే కఠోర సత్యాన్ని నీ ద్వారా నాకు తెలియజెప్పాడు అంటూ ఆ ధనికురాలికి ధన్యవాదాలు చెప్పి ఆయన కారులో వెళ్ళిపోయారు. ఇంతకీ 10 రూపాయల భిక్షను అందుకున్న ఆ వ్యక్తి ఎవరో కాదు, సూపర్ స్టార్ rajinikanth.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.